Hi friends, welcome back to our channel Swathi Srivaral three six. ఈ వీడియో అరసవిల్లి వెళ్ళినప్పుడు అయితే తీసాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే ఫుల్గా జనాలు ఉన్నారు. ఇంతకీ దర్శనం అయ్యిందా లేదా అనేది అయితే ఈ వీడియో మొత్తం చూడండి. అసలు ఏం జరిగిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అసలు జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే కొంతమందికి దర్శనాలు కూడా అవ్వలేదన్నమాట. కొంతమంది అయితే చూసి బయట నుంచి మొక్కుకొని అయితే వెళ్ళిపోయారు. ఈ ఎప్పుడూ లేదు, ఇదే ఫస్ట్ టైము ఫుల్గా జనాలు ఉండడము. నెక్స్ట్ ఏంటంటే మా సైడు ఇది బాగా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట, సూర్య భగవాను టెంపుల్. ఇంకా ముందుగా అయితే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కూడా చివరి వరకు చూడండి, లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ముందుగా అయితే ఇలా ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇంకా ద్వారం దగ్గర అయితే ముగ్గులు అవి అయితే పెట్టుకున్నాను. మనం ఏ పూజ చేసినా సరే ముఖ్యంగా ఉండవలసింది ఏంటంటే సింహద్వారము నీట్గా శుభ్రంగా చేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ముగ్గునైతే పెట్టుకోవాలి కదా. ఇంకా గ్యాస్ పొయ్యి కూడా చక్కగాను క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను, శుభ్రం చేసుకొని. దానిపైన ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టేసి వరిపిండితో, అంటే బియ్యం పిండి అంటారు కదా, ఆ బియ్యం పిండితో ముగ్గు కూడా వేసుకున్నాను అనమాట నీట్గా. ఇలా ఇది రథసప్తమి ముందు రోజు అయితే ఇలా శుభ్రం అయితే చేసుకున్నాను. ఇంకా ఉదయం అయితే ఇవన్నీ నీట్గా శుభ్రం చేసుకోవాలంటే టైం పడుతుంది అనేసి ముందుగానే చేశాను అనమాట. ఇంకా అరసవిల్లి వెళ్ళడానికైతే ఉదయం టికెట్స్ అయితే చూసాము, లేవు. ఇంకా సాయంత్రం నాలుగు తర్వాత టికెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని అంటే సాయంత్రంకే దర్శనాలకు అయితే తీసామన్నమాట. ఇంకా ఉదయం చక్కగాను ఇంట్లో పూజ చేసుకోవచ్చులే అని చెప్పేసి మేము సాయంత్రమే తీసాము. చక్కగాను ఇలా పూజ అయితే ఉదయం లేచిన తర్వాత అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, రథం కూడా చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా మనము ఈ రథసప్తమి రోజు అయితే ప్రత్యేకంగా అయితే మనం బియ్యం ఉంటాయి కదా, వాటిలో నెయ్యిని కలిపేసి అయితే ఇలా కలుపుతారనమాట. తడి ఏమి చేయకూడదు, బియ్యం కూడా కడగరు, అందులోనే నెయ్యి వేసేసి ఇలా కలుపుకోవాలి. మనకి పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకలను అయితే ముట్టేస్తాము, వాటిపైన పరమాన్నం అయితే చేస్తాము. ఇంకా పిడకలు మన దగ్గర లేకపోతే గ్యాస్ పొయ్యి మీద చేసుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు వేసేసి రాళ్ళు మధ్యలో మామూలు పిడకలు అయితే తెచ్చేసి వేసుకుంటారు. కానీ మనకి ఇప్పట్లో అయితే ఎక్కడో దొరుకుతున్నాయి, కానీ అప్పటి రోజుల్లో అయితే కారు పిడకలు అని చెప్పేసి చేసేవారు అనమాట. ఆ అంటే కారు పిడకలే డైరెక్ట్ దొరికేవి, అవి తెచ్చేసి దానిపైన వెలిగించి చేసేవారు అనమాట. ఇగోండి ఇవైతే మాత్రము కారు పిడకలేనమాట. అంటే ఆవు డైరెక్ట్గా మూత్రం వెళ్తుంది కదా, అది అలాగ ఎండిన తరువాత అయితే తెచ్చుకుంటాము ఇంటికి. దాన్నే కారు పిడకలు అనేసి అంటాము. మామూలు పిడకలు ఏంటంటే మామూలుగా పేడ తెచ్చేసి పిడకల్లా చేసేస్తాము. చేసేసి దాన్నే చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసి పిడకల పైన పాలు పొంగించుకుంటాము. లేదు అంటే ఇవేవి లేదు అంటే గ్యాస్ పొయ్యి మీదే చక్కగాను పాలు అయితే పొంగించుకుంటాము. ఇది కూడా సూర్యోదయం ముందే చేసుకోవాలన్నమాట. ఇంకా మేమైతే పాలు పొంగించే టైం ఎంత అయిందంటే పావుతక్కువ ఐదు అయితే అయ్యిందనమాట. ఆ టైంకి అయితే స్టార్ట్ చేసాము. పిడకలన్నీ ముట్టించాము. ఇందులో ఫస్ట్ అయితే పచ్చకర్పూరము అలాగే కొంచెం నెయ్యి కర్పూరం అన్నీ వేసేసి వెలిగించుకుంటే మంచిది. లేదు అంటే మామూలుగా మీకు ఎలా తెలిస్తే అలా ముట్టించుకోవచ్చు. ఇంక ఇక్కడ ఇది ముట్టించే ముందే మనము దీపం పెట్టి దీపం పెట్టుకొని ఏదో మనకు కలిగిన నైవేద్యం అంటిపండు ఏదో పెట్టుకుంటాం అనమాట. తర్వాత అయితే పొయ్యి అయితే ముట్టిస్తాము. పొయ్యి అంటే అదే పిడకలు. ఇంక ఇవన్నీ ముట్టించిన తర్వాత ఇంకెక్కడ ఈ మనము తపేలు ఉంటుంది కదా మనకి ఇత్తడి తపేల, ఆ ఇత్తడి తపేలకి చక్కగాను గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా పాలు వేసేసి అయితే సూర్య భగవానుడికి మొక్కుకొని అయితే చేస్తారు. ఇంక ఈ రథసప్తమి రోజు అయితే అంటే స్నానము రేగాకు తలపైన పెట్టుకొని స్నానం చేస్తారు, చిక్కుడాకు, అలాగే ఇవేవి దొరకకపోతే కొంచెం బియ్యం గింజలు వేసేసి స్నానం చేస్తారనమాట. ఇంకెక్కడ ఎలాగో ఒకలాగైతే పాలు అయితే పొంగించేసామన్నమాట. ఇంక ఇక్కడ పొంగిన తర్వాత అయితే బియ్యం అయితే వేసాము. నెయ్యితో కలిపి పెట్టుకున్నాం కదా అవి ఇందులో వేసామన్నమాట. ఇంకా మనము సూర్య భగవానుడికి కనిపించేటట్టు అంటే మాకు ఖాళీ ఉంది కాబట్టి మేమైతే బయటే పెట్టుకున్నాము. చాలా మంది వరండాలోనైతే పూజ అంతా సిద్ధం చేసుకుని అక్కడే పాలు అయితే పొంగేస్తారు. వీళ్ళే వీళ్ళు కాకపోయిన వాళ్ళు ఇంట్లో అయితే గ్యాస్ మీద అయితే పొంగించుకుంటారనమాట. ఇంకా ఇక్కడైతే పాయసం అయితే ఇలా ఉడుకుతూ ఉన్నది. వీడియో అయితే చివరి వరకు చూడండి, వీడియోనైతే స్కిప్ చేయొద్దు. కొంతమంది ఈ రోజు గోధుమలతో పాయసం కూడా చేస్తారనమాట. కొంతమంది అదే మెయిన్ అనమాట. మాకైతే మాత్రం ఇలా పరమాన్నమే చేసుకుంటాము మేమైతే. ఇంక ఇక్కడైతే మనము అదే బియ్యం వేసాం కదా, ఆ బియ్యం కలిపినప్పుడు అయితే గంటితో అయితే కలపకూడదు. ఇలా చెరుకు దవ్వ ఉంటుంది కదా వాటితోనే కలుపుతారనమాట. ఇంక ఏదేమైనా సరే పల్లెటూరు వాతావరణం అసలు వేరు, టౌన్లోనైతే ఇంత దీని మీద అయితే ఉండదన్నమాట. ఇంకా పల్లెటూరులో అయితే ఒట్టి రోజుల్లోనే వేరం లేసిపోతారు. ఇంక ఇలాంటి పూజలు ఏవైనా ఉంటే ఇంకా వేరంగానే లేసిపోతారు కదా. ఇంకా మా సైడ్ అయితే కూరగాయలు తీసుకుని అయితే ఇటు వస్తారనమాట అమ్మడానికి. మూడు మూడు గంటల నుంచే అలికిడిలాగా అనిపిస్తుంది. జన అంటే రైతులు తెల్లవారికి వచ్చేసి కూరగాయలు అమ్మేసి వెళ్తుంటారనమాట. ఎప్పుడు అలికిడిలాగే ఉంటుంది, భయం అయితే ఉండదు. ఎంత వేరం లేచినా సరే ఎప్పుడు జనాల్లాగే ఉంటుంది. ఇంక ఇక్కడైతే అంటే మెయిన్ రోడ్ అయితే మాకు దగ్గర అనమాట, అందుకనే జనాల అలికిడైతే ఉంటుంది. ఇంక ఇక్కడైతే పరమాన్నం అయితే రెడీ అయిపోయినట్టేని అంటే కొంచెం ఇంకా పదునుగా ఉంది చూసాము. ఇంకొంచెం అయితే అయిపోయినట్టే అయిపోయినట్టేనే. మనము మామూలు రోజుల్లో చేసుకునే పాయసం కన్నా ఇలాంటి దేవుళ్ళ పూజలకు చేసిన పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనూ ఇలాగా పిడకల పైన చేసింది ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ సంవత్సరం అయినా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ నైవేద్యం అంతా అయితే రెడీ చేసుకుని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా నేను ఇక్కడ ఇంటి దగ్గర అయితే ఎప్పుడున్నా సరే అక్కడ పాలు పొంగించినా సరే ఇంటి దగ్గర కూడా కొంచెం అయితే పొంగించుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ నాకు ఆవు పాలు అవి కొంచెం వేసిడుకున్నాను, కొంచెమే పొంగిస్తే మంచిదే కదా ఇంట్లో అని చెప్పేసి ఇలా చేసుకున్నాము. అదేదో ముందు ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ బయట చేసుకుంటే మంచిది. సూర్య భగవానుడి దగ్గర పూజ అన్ని చేసుకుని అయితే, అంటే సూర్య భగవానుడి దగ్గర అంటే దగ్గర కాదు, అంటే మనం కనిపించేటట్టు అయితే అక్కడ పాలు అయితే పొంగించామన్నమాట. ఇక ఇంట్లో కూడా పాలన్నీ పొంగించేసిన తర్వాత నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. అంతలోగా సూర్య భగవానుడు కూడా వచ్చేసారు. ఇంకా దేవుడికైతే చక్కగాను మొక్కుకున్నామన్నమాట. మనకి రోజు కూడా ప్రత్యక్షంగా కనిపించే దైవం ఒక సూర్య భగవానుడు. మనకి నిత్యము కూడా మనము ఇంట్లో నుంచి కూడా వచ్చు, అంటే ఇంట్లో ఉండి కూడా మొక్కుకోవచ్చు అనమాట. అదే వేరే గుళ్ళకి అక్కడికి వెళ్ళాలంటే సపరేట్గా వెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే సూర్య భగవాను మొక్కిన తరువాత ఇంకా ఒక పళ్ళెంలో అయితే ఇప్పుడు ఈ చిక్కుడాకులు ఉంటాయి కదా, ఆ చిక్కుడాకులు అయితే ఏడు తీసుకున్నాను అనమాట. ఏడు తీసుకొని అందులో మనం చేసుకున్న పరమాన్నం ఉంది కదా పిడకల పైన, అదైతే దేవుడికైతే ఏడు ఏడు ఆకుల్లో కూడా వేసాను. ఇంకా రేగు పళ్ళు కూడా వేసేసి ఇంక ఇక్కడ చెరుకు ముక్కలు, అంటి పళ్ళు అవి నైవేద్యంగా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకే ఈరోజు ప్రత్యేకంగా సూర్య భగవానుడికి దీపం అయితే గోధుమలది పెడితే చాలా మంచిదన్నమాట. మనకు ఆరోగ్యపరంగా గాను, ఎందులో వ్యాపార పరంగా గాను, ఎందులైనా అభివృద్ధి కోసం అయితే ఇంకా ఇక్కడ గోధుమల దీపం అయితే పెట్టాను. ఇది మనము గోధుమల దీపము ఒక రథసప్తమనే కాదు, ఆదివారం పెట్టుకోవచ్చు, లేదు అంటే నెల నెలకి సప్తమి వస్తుంది కదా అప్పుడు కూడా పెట్టుకోవచ్చు అనమాట. మన వీలుని పట్టించి మనం పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒక రథసప్తమి రోజే పెట్టుకుంటే అయిపోద్ది. ఇప్పుడు ఉండే రోజుల్లో మనం డైలీ పూజ చేసుకోవడానికి చాలా టైం అయిపోతుంది. ఇంక ఇలాంటివి అప్పుడప్పుడు చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా మంచిగా ఉంది పూజ అయితే ఈరోజు కళాగా అనిపించింది అనమాట. ఇంకా రథమే సూర్య భగవానుడు అని భావించుకొని పూజ అయితే చేస్తాం కదా. ఇంకెక్కడైతే సూర్య భగవానుడికి అయితే పూజ అయితే అయిపోయింది, చేసేసాను అనమాట. చేసేసిన తరువాత అయితే ఇంకా మాకు దగ్గరలో సూర్య భగవానుడి గుడి అయితే ఉన్నది. ఇంక వెళ్దాము అనేసి అయితే ఇంక ఇలా పూజ అన్ని చేసేసి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. పూజ అంతా అయిన తర్వాత అయితే గుడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ కూడా అభిషేకాలు అన్నీ కూడా చేశారు. జనాలు అయితే ఇక్కడ కూడా ఫుల్గా ఉన్నారు. అంటే ఈ లోపల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ గుడికి అయితే వచ్చారనమాట. నేను ఎన్నోసార్లు ఈ గుడి అయితే పెట్టాను అనమాట. ఇక్కడ దేవుళ్ళన్నీ కూడా నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంక ఇక్కడైతే సూర్య భగవానుడికైతే అభిషేకాలు, పాలు, అలాగే ఇంకా నీళ్ళైతే వేస్తున్నారు. కొబ్బరికాయ, పళ్ళు, కాయలు ఇంకేమి వేయట్లేదు, పెట్టట్లేదు అనమాట. ఎందుకంటే ఫస్ట్ అభిషేకం అయిన తర్వాత స్వామివారి అలంకరణ చేసిన తర్వాత కొబ్బరికాయలు అన్నీ కొడదామనేసి అయితే ఒక దగ్గర పెట్టేశారనమాట. ఇంక ఇక్కడ ఓన్లీ పాలు నీళ్ళే పోస్తున్నారు. ఇంక ఇక్కడ పాలు తేకపోయిన వాళ్ళకు కూడా పాలు ఇస్తున్నారు. పాలు మామూలుగా వేయడానికి. అలాగే నీళ్ళు ఏంటంటే మామూలు నీళ్ళు పోయడం కాదు, అందులో ఏదో గడ్డి ఏదో వేశారు. అంటే ఆ గడ్డి కూడా మామూలుది కాదు, ఏదో గడ్డి, నాకైతే తెలీదు, నేను అడగలేదు. ఆ మూలికలతో ఉన్న దీంట్లోనే నీళ్ళు పోసారు. ఆ నీళ్ళేమో స్వామివారికి అభిషేకం అయితే ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరి చేత అయితే చేపిస్తున్నారనమాట. నేను ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఒకసారి అయితే దేవుడిని అయితే దర్శనం చేసుకున్నాను అనమాట. ఇంక ఇంటి దగ్గర పూజ అన్ని దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అయితే ఇంకా టైం అయితే తొమ్మిదిన్నర పది అయిపోయింది దరిదాపు. ఇంకా చక్కగాను ఇక్కడ అంటే మనం చేసాం కదా పరమాన్నం పాయసము, అదే ఇంకా కొంచెమేసి అయితే తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇంక ఇక్కడైతే పులిహోర అయితే చేసుకుంటున్నా. ఎందుకంటే సాయంత్రము ఇంకా శ్రీకాకుళం అంటే అరసవిల్లి టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకొకే వంటకాన్ని అయితే పెట్టుకుంటున్నా. ఇదే పులిహోరయే వేరంగా అయిపోతుంది, కొంచెం బాగుంటుంది కూడా. అలాగే స్వామివారికి నైవేద్యంగా కూడా మళ్ళీ అయిపోతుందని చెప్పేసి ఇది అలాగా పులిహోర అయితే చేస్తున్నా. మేము అయితే మొత్తము ఒక ఆరుగురం అనమాట. ఇంకా ఆరుగురికి అయితే ఇలా పులిహోర అయితే చేసేస్తున్నాను. ఇంక ఈ రథసప్తమి రోజు అయితే నిలారం కూడా పూర్తిగా ఉంటారనమాట ఉండేవాళ్ళు. ఇంక నేనైతే ఇక్కడైతే బయటికి వెళ్దాము అని చెప్పేసి తినేసి వెళ్ళిపోదాం అనేసి వండుకుంటున్నాం అనమాట. ఇంకా మనం బయటికి ఎప్పుడైనా వెళ్తే తినేసి వెళ్తేనే మంచిది. అక్కడ సిచ్యువేషన్ ఎలాగుంటుందో తెలీదు, తినకుండా వెళ్తే కళ్ళు తిరగడం కానీ ఏదైనా మనకే తిరగ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి ఇంకా తినేద్దాము అనేసి అయితే నేను వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ సంవత్సరం అయితే నేను నిలారం ఏమీ లేను. నిలారం ఉండే వాళ్ళు కూడా తినాలి అనిపిస్తే మామూలుగా ఉప్పు లేకున్నా అంటే దుంపలు తింటారనమాట.
అలా తినొచ్చు. దుంపలు కూడా ఉప్పు లేకుండా ఉడకబెట్టుకుంటారు. ఇంకెక్కడ పులిహోర అలాగే బంగాళదుంప టమాటా కూర కూడా చేశాను. వంట అయితే అయిపోయింది. ఇంక వంట అంతా అయ్యేసరికి నా గ్యాస్ పొయ్యి పరిస్థితి ఇలా ఉందన్నమాట. పాలన్నీ పొంగించాం కదా, అవి పొంగినవి, ఇంకా వంట చేసినవి అన్నీ కూడా అలాగుంది. ఆ తరువాత నీట్గా శుభ్రం చేసుకుంటే ఈ పరిస్థితికి వచ్చింది. ఇంకా నీట్గా గ్యాస్ పొయ్యి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. శుభ్రం చేసుకున్న తరువాత అయితే ఇంకా బయలుదేరదాము అనేసి అయితే బయటకైతే వచ్చాను అనమాట. మామూలుగా టైము అంటే మామూలుగా మా పిల్లల్ని పిలవడానికి. ఇంకా బయట అయితే ఇక్కడ చూసారా, మా అంటే పెరట్లో అనమాట. మా పెరట్లో అయితే ఈసారి అయితే ఫైనల్ అయితే అంటే క్రికెట్ అయితే పెట్టారనమాట, కేపీఎల్ సిక్స్ అనేసి. ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరము కూడా పెడతారు పండక్కి. కాకపోతే ఈసారి మా ఇంటి వెనకాల అయితే పెట్టారు. ఇంకెక్కడైతే మినిమము డెబ్బై మ్యాచ్లే అయ్యాయి అనమాట. ఈ డెబ్బైలో అయితే ఒక రెండు అయితే ఫైనల్కి అయితే వచ్చాయి. కొత్తూరు, మాసింగు ఈ రెండు అయితే ఫైనల్కి వచ్చాయి. ఫైనల్గా అయితే ఇక్కడ కొత్తూరు వాళ్ళే గెలిచారనమాట. ఇంక ఇక్కడ అంటే తీసాను వీడియో అనమాట. క్రికెట్ వాళ్ళు ఆడుతుంటే ఏదైనా సరదా కదా, అందరు కలిసి ఆడడము, సరదాగా ఉండడము, ఆ ఫీలింగ్ ఆ వే అంటే ఆ స్వేచ్ఛ అసలు వేరే. ఇంకా చెప్పాలి అంటే ఈ రోజుల్లోన ఎంతమందితో కలిసి ఆటలు ఆడడం ఇంకా హ్యాపీ అనిపించింది. అంటే నేను కాదు, మా అన్నయ్య వాళ్ళు అందరూ కూడా కలిసి అయితే ఆడారనమాట. ఇది ఈ క్రికెట్ అయితే సుమారు పదిహేను రోజులైతే అయ్యిందనమాట. పండుగ ముందు నుంచి పండుగ అయిపోయినంత వరకు కూడా ఈ క్రికెట్ మ్యాచ్ అయితే అయ్యింది. ఇంకెక్కడైతే మేము తినేసి చక్కగాను రెడీ అయ్యి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మా పిల్లలు నేను అందరము కూడా ఇంకా మా స్టాఫ్కి కూడా ఒక ఇద్దరు పిల్లలకైతే తీసుకొని వెళ్తున్నాము. ఎప్పుడూ పనే కాదు, వాళ్ళకి కూడా తిరగాలని ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అందరము కలిసి అయితే చక్కగాను కారులో అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా టికెట్స్ అయితే తీసుకున్నాం కదా, నార్మల్గా అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వచ్చేస్తామని చెప్పేసి మేమైతే బయలుదేరాము. ఇంకా ఉదయం అయితే శ్రీకాకుళం లోపల ఉండే వాళ్ళకైతే రావద్దని కూడా ఫోన్ కాల్స్ అయితే వచ్చాయి అన్నమాట. ఇంకా లోకల్ వాళ్ళు అలాగే ఇంకా బయట నుంచి అంటే శ్రీకాకుళం లోపల ఉండే వాళ్ళు సాయంత్రం దర్శనాలకైతే వచ్చి వద్దురా అనేసి అయితే చెప్పారనమాట. కానీ ఎవరు ఎక్కడి నుంచి వస్తారో వాళ్ళకి తెలియదు కదా, చెప్పినంత వరకే. కానీ ఇంక ఇక్కడైతే చూడండి సాయంత్రం వచ్చేసరికి ఇంతమంది ఫుల్ జనాలు ఉన్నారు. ఇంతకీ దర్శనాలు అయ్యాయా లేదా అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో పెడతానన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.